హలో ఎవ్రీవన్, ఈరోజు మనం రైతు బంధు గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఎకరాకు 7,500 ఇస్తామని చెప్పారు. రైతు బంధు వేస్తాం, రైతు భరోసా కానీ అన్నారు. ఇంకా అది అమలులోకి రాలేదు. పాత పద్ధతి కేసీఆర్ ప్రభుత్వంలో ఎకరాకు 5,000 వేసే విధంగా ఇంకా వేస్తున్నామని అన్నారు. ఇంకా డబ్బులు కొందరికే పడ్డాయి, అందరికి రాలేదు. మెసేజ్ ఎవరికి రాలేదు, డబ్బులు ఇట ఖాతాలో జమ కాలేవు. ఆ అప్డేట్ ఏందో ఈరోజు కొన్ని అప్డేట్లు ఇచ్చారంట. ఆ అప్డేట్ పూర్తిగా తెలుసుకుందాం. దాని తర్వాత ఎంతమంది ఎందుకు వచ్చినాయి, ఎన్ని ఎకరాల లోపు ఇస్తున్నారు అనేది కీలక మార్పులు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత. ఇప్పుడు అప్డేట్ గురించి మాట్లాడదాం. రైతు బంధు అమల్లోకి కీలక మార్పులు, తాజా పరిమితులు, వీరే అర్హులు. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకంలో మార్పులకు నిర్ణయించింది. దీనిపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. రైతు బంధు సహాయానికి పరిమితులు విధించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పథకం వర్తింపచేయాలనే దానిపై మార్గదర్శకాలు సిద్ధం అవుతున్నాయి. 5 ఎకరాల్లోపు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా 90% మంది రైతులు ఉన్నారు. ఈ ఎకరాల్లోపు రైతులు 22.555 లక్షల మంది ఉన్నట్లు తేల్చారు. దీంతో ప్రభుత్వం నిర్ణయం సంచలనంగా మారుతోంది. పథకంపై పునః సమీక్ష. ప్రభుత్వం రైతు బంధు పథకం పునఃసమీక్షిస్తుంది. యాసంగి సీజన్ వరకు గతంలో మాదిరిగానే ఎలాంటి పరిమితులు లేకుండా రైతు బంధు పంపిణీ చేసే వచ్చే వానాకాలం ఖరీఫ్ సీజన్ నుంచి 10 ఎకరాల పరిమితి కటాఫ్ రైతు భరోసా పేరిట నగదు పంపించేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. 10కి మించి ఎన్ని ఎకరాలున్నా 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే ఒక రైతుకు 15 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకే రైతు భరోసా వస్తుంది, మిగతా 5 ఎకరాలకు రాదు. అలాగే ఇప్పటిదాకా ఎకరానికి 5,000 చొప్పున ఏడాదికి 10,000 పంపించేస్తుండగా వచ్చే సీజన్ నుంచి ఒక పంటకు ఎకరానికి 7,500 చొప్పున ఏడాదికి 15,000 చొప్పున పంపించేయనున్నట్టు తెలిసింది. పరిమితులు, ప్రతిపాదనలు. రైతు భరోసా పథకానికి పరిమితులు విధించిన లబ్ధిదారుల సంఖ్య ఏమాత్రం తగ్గదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 70 లక్షల మంది పట్టదారులుండగా వీరందరికీ రైతు భరోసా అందుతుంది. రాష్ట్రంలో 10 ఎకరాల నుంచి 54 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు 1.15 లక్షల మంది ఉన్నారు. వీరి పేరిట 12.50 లక్షల ఎకరాల భూమి ఉంది. అయితే 10 ఎకరాల పరిమితి పెడితే 1.15 లక్షల మంది 11.50 లక్షల ఎకరాల పెట్టుబడి సాయం అందించాల్సి వస్తుంది.
అంటే కటాఫ్ విధించడం ద్వారా కేవలం 1,00,000 ఎకరాల రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరానికి 10,000 చొప్పున ఏడాదికి 150 కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న పెట్టుబడి సహాయాన్ని 10,000 నుంచి 15,000కు పెంచడంతో 50% ఆర్థిక భారం పెరుగుతుంది. 5 ఎకరాలకు అమలు 1,00,000 ఎకరాలకు మినహాయించి 1.49 కోట్ల ఎకరాలకు రైతు భరోసా పంపిణీ చేయాలంటే ఏడాదికి 22,350 కోట్లు అవుతుంది. ఇప్పటి వరకు రైతు బంధు పథకానికి ఏడాదికి అవుతున్న ఖర్చు 15,000 కోట్లు. అంటే ఇక రూపాయలు 7,350 కోట్ల మేర ఆర్థిక భారం పెరిగే అవకాశం ఉన్నాయి. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. రైతు బంధు పథకానికి 2018లో సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే. తొలుత ఎకరానికి 4,000 చొప్పున ఎకరానికి 8,000 ఇచ్చారు. 2 సీజన్లు గడిచిన తర్వాత ఆ మొత్తాన్ని 5,000కు పెంచి ఏడాదికి ఎకరానికి 10,000 చొప్పున పంపిణీ చేస్తున్నారు. అయితే రైతు బంధు పంపిణీకి అప్పటికి ప్రభుత్వం ఎలాంటి కటాఫ్ విధించలేదు. ఇప్పుడు రైతు భరోసా కింద అందించే సాయాన్ని 10 ఎకరాలకు పరిమితి చేయాలని నిర్ణయం ప్రభుత్వం వచ్చినట్లు విశ్వసనీయంగా సమాచారం. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ కోసం Please do subscribe.